ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి.
తల్లి, ఈ గురువారం నాడు నీకు 2 శక్తులను ప్రసాదిస్తున్నాను. ఒక్కసారి నీ సాయి చేయిని పట్టుకోమ్మా, ఒక అద్భుతం జరుగుతుంది చూడు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారండి. ఈ గురువారం నాడు ప్రతి ఒక్కరూ బాబాగారి మీద నమ్మకంతో బాబాగారు ఏం చెప్పిన విధంగా ఒక్కసారి బాబాగారి చెయ్యి పట్టుకొని చూద్దాం. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, మనకు ఎలాంటి సందేశం ఇవ్వాలి అనుకుంటున్నారో ఈరోజు తెలుసుకోవాలంటే బాబాగారి మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ సాయి ముందు కూర్చొని దీపారాధన చేసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఆ తర్వాత బాబాగారిని ఒక్కసారి తాకి చూడండి. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు బాబాగారు 2 శక్తులను మనకు ప్రసాదిస్తున్నారు. ఆ శక్తులు ఏమిటో తెలుసుకోవాలంటే ఈరోజు బాబాగారు అందించే ఈ సందేశం పూర్తిగా మనం గ్రహించాలి తల్లి. ఈరోజు ఈ సాయి మీద నమ్మకంతో శ్రద్ధాభక్తితో నా చేయిని పట్టుకున్నావు. నీ మనసులోని కోరిక ఈరోజు నాకు అందింది. ఆ కోరిక తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నేను చెప్పినట్టుగా నడుచుకుంటున్నావు. నీ జీవితం ఎంతో సంతోషంగా మారబోతుంది తల్లి. అనుభవం ఏదైనా సరే పెరిగిన వయసును బట్టి రాదమ్మా, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది. అలాగే నీ జీవితంలో కూడా తగిలిన గాయాలు ఎన్నో ఉన్నాయి. ఆ గాయాలను తలుచుకుంటూ పదే పదే కుమిలిపోతున్నావు. ముందు ఆ గాయాలకి కట్టుకట్టాలని వచ్చాను. ముందు వాటిని నయం చేసుకో తల్లి. ఆ తర్వాత వచ్చే సంతోషం నువ్వు చూసి పొంగిపోతావు. తల్లి, నా బిడ్డ ఏ విధంగా కుమిలిపోతుందో నాకు అర్థమవుతుంది బాబా. చావుకి పుట్టుకకి మధ్యలో ఓ చిన్న జీవితాన్ని పెట్టి, మోయలేని బాధ్యతలను ఇచ్చి, మరచిపోలేని బంధాలను ఇచ్చి, నిలకడలేని మనసును తోడుగా పెట్టి ఎన్ని ఆటలాడుతున్నావయ్యా అని నా బిడ్డ నన్ను ప్రశ్నిస్తూ ఉంది. నేను ఎవరి తలరాతను వ్రాయలేదు. ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా చేసుకుంటున్నారు. ఈరోజు ఏదైతే నువ్వు చేస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వు ఉన్న స్థితిగతి జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలం మాత్రమే దేవుడు నీకు కష్టాలు వచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదమ్మా. ఎంతమంది నీతి నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికే మాత్రమే ఇలాంటి బంధాలు, ఇలాంటి కష్టాలు అన్నీ నీకు రుచి చూపిస్తాడు. డబ్బులు ఉన్న వారి వెనకాల మనుషులు ఉంటారు, మంచి గుణం ఉన్న వారి వెనకాల దేవుడు ఉంటాడు. అది గుర్తుపెట్టుకో. నువ్వు నా బిడ్డవి, నీకు ఎల్లకాలం ఈ సాయి రక్షణ ఉంటాడు. అలాగే నువ్వు నమ్ముకున్న ఆ భగవంతుడు నిండుగా నీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఎంతటి కష్టాన్నైనా నువ్వు ఓర్చుకొని తీరాలి. అలా ఓర్చుకుంటేనే జీవితంలో పాఠాలు నేర్చుకోగలుగుతావు. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వడూ లేడు. అందరూ అవకాశవాదులు. ఓపికతో శరణు వేడు, చివరికి నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి కలిగించేవాడు ఆ భగవంతుడు. అహం ఎక్కడ ప్రారంభమైతే పతనం కూడా అక్కడే ప్రారంభమవుతుంది. క్రమశిక్షణ లేని మనసు జీవితాలను నాశనం చేసి సంబంధాలను అస్తవ్యస్తం చేస్తుంది. తల్లి, ఎప్పుడూ కూడా నా బిడ్డలు క్రమశిక్షణగా బతుకుతున్నారనే నా కోరిక. జీవితంలో ఎటువంటి కోరికలు లేకుండా ఉన్నది కాదనుకోకుండా వాటిని సర్దుకుంటూ జీవితాన్ని ముందుకు సాగిస్తేనే అది సంతోషకరమైన జీవితం అవుతుంది. రోగాలకి భయపడి తినడం మానేస్తారు, రక్తపోటుకి భయపడి ఉప్పు మానేస్తారు, కానీ దేవుడికి భయపడి పాపాలు మానరే. మరి అలాంటి పాపాలు నువ్వు చేస్తూ చేస్తూ ఎన్ని కర్మలు అనుభవిస్తున్నావో నీ జీవితకాలం సరిపడినంత అనుభవం నీకు కలిగిస్తున్నాడు ఆ భగవంతుడు. మరి ఇంకా పాపాలు చేస్తూ ఉంటావా తల్లి? ఎక్కడ ఎలాంటి తప్పు జరగకుండా నీ జీవితం సుఖమయం చేయడమే నా బాధ్యత. నువ్వు మంచి దారిలో నడవాలన్నదే నా కోరిక. ఎవరి కళ్ళతోనూ నువ్వు దాహం తీర్చుకోకుండా కర్మ ఫలితమైన తిరిగొచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒక రోజు ఇది జరిగి తీరుతుంది. సంపదకు కేవలం డబ్బు మాత్రమే అవసరం కాదు, మంచి ప్రవర్తన కూడా. మంచి పనులు చేసే వ్యక్తి నిజంగా ధనవంతుడు. ఈ లక్షణాలు లేని వ్యక్తి ఎప్పటికీ పేదవాడుగానే ఉండిపోతాడు. తల్లి, కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. ఎంతకాలం త్వరగా అయినా సరే మనిషి చేసిన మంచి చెడులను అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఎప్పుడైనా సరే నువ్వు మంచి మార్గంలో నడిచి మంచి పనులు చేసి బుద్ధిగా ప్రవర్తిస్తూ అందరితోనూ కలిసిమెలిసి ఉంటే నీ జీవితం ఎంత సంతోషంగా ఉంటుందో రాబోయే జన్మలో కూడా నీకు ఇలాంటి సంతోషమే ఉంటుంది. మానవుని మనసే ఒక కురుక్షేత్రం లాంటిది. శరీరమే రథం, దానిని నడిపించే ఇంద్రియాలే అశ్వాలు. సమస్య పూరితమైన అహంకారమే అర్జునుడు, పరిష్కారం చేసే బుద్ధి వివేకాలే కృష్ణుడు. తల్లి, ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయని అవసరం లేదు, వాళ్లే చెడిపోతారు.
కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి ఆ నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం అడుగునే ఉండిపోతుంది. జీవితం కూడా అంతే. ఎవరూ చూడడం లేదు కదా అని అక్రమాలకు దిగే వారిని మనల్ని చూసే సాక్షులున్నారు, మర్చిపోవద్దని భగవంతుడు హెచ్చరిస్తున్నాడు. ఎక్కడో పరలోకంలో కాదు, ఇక్కడే ఈ లోకంలోనే అనుభవిస్తాం. వేసిన విత్తనం చెట్టు అవడానికి కాలం పడుతుంది. చేసిన కర్మకు ఫలం అనుభవించడానికి దాని సమయం అది తీసుకుంటుంది. నువ్వు ఓపికతో ఓర్చుకొని చూడాలి. మనమంటే ఇష్టం ఉన్నప్పుడు లేక మనతో అవసరం ఉన్నప్పుడు మనలో ఎన్ని లోపాలున్నా మనం మంచి వారిలాగానే కనిపిస్తాం. అదే మన మీద ఇష్టం తగ్గిపోయినానో లేక అవసరం తీరిపోయాకనో కారణాలు దొరికిపోయినా ఏదో ఒక తప్పు వెతికి మరీ దూరం చేసుకుంటారు ఈ జనం. మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించగలిగాయి. అప్పుడే స్నేహమైన బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవరూ ఉండరు కదా. మరి నీ చుట్టూ అలాంటి వాళ్ళు ఉంటే గనక మార్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఒకవేళ వాళ్ళు మారలేదు అంటే అక్కడికి వదిలేసేయి. వాళ్ళ ప్రవర్తన వారి అనుభవానికే వదిలేద్దాం. నువ్వు చెప్పింది నమ్మడం లేదు కదా తల్లి. నీ గురించి ఎవరు ఏం చెప్పినా నమ్మకుండా ఉండేవారే నీ నిజమైన స్నేహితుడవుతాడు. నీ జీవితంలో ఎలాంటి బంధాలు బాంధవ్యాలు ఉన్నా వారు నీకు ఆత్మీయులుగానే నీ చుట్టూ ఉన్నవాట్లయితే వారిని ఎప్పటికీ దూరం చేసుకోకు తల్లి. నీ జీవితం మీద అత్యంత ప్రభావం చూపిన వ్యక్తులు నీతో అతి తక్కువ కాలం మాత్రమే ఉంటారు అని నువ్వు నమ్ముతున్నావు. అక్కడికి వారి రుణం తీరిపోతుందని అర్థం చేసుకో. ఎవరి మీద అతి ప్రేమను చూపించవద్దు. అతి జాగ్రత్త కూడా తీసుకోకు. ఎందుకంటే ఉచితంగా లభించే వాటి పట్ల మనిషికి చులకనగా భావం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం కన్నీరు తుడవడానికి చాలా చేతులు ఉండొచ్చు, కానీ ముక్కు తుడవడానికి ఎవరూ ఉండరు. అందుకే వర్షంలో తడవకుండా చూసుకోవాలి తల్లి. కులం, మతం, ఆస్తులు, అంతస్తులు, కట్నాలు, కానుకలు, జాతకాలు, గోత్రాలు అన్నీ సరిచేసుకొని సంతృప్తి చెందిన తరువాత మనదే ముందండి. ఎవరేమైనా
కలిపేది పైవాడే అంటూ నెపం మొత్తం దేవుడిపైన తోసేస్తారు. కానీ మనసులో వారికున్న భావాలు మాత్రం అలాగే ఉంటాయి. వారి ఎవరి దృష్టి ఏ విధంగా మారుతుందో ఎవరు ఊహించలేరు. ఏ సమయానికి ఏ విధంగా మాట్లాడతారో
ఆ విధంగా వారు మాట్లాడి తీరుతారు. తల్లి, నీకున్న బాధ్యతలు, కష్టాలు, ఏ సమస్య అయినా సరే తీర్చే బాధ్యత ఈ సాయిది. కాస్త ఓపికతో ప్రతిదీ అర్థం చేసుకొని వాటిని అనుభవించు. ఆ భగవంతుడు ఈరోజు నాకు ఇంత కష్టం ఇస్తున్నాడు అంటే ఏదో తెలియని గుణపాఠం నాకు చెప్పబోతున్నాడు, నేర్పిస్తున్నాడు అని అర్థం చేసుకో. మనం నవ్వినప్పటికల్లా మన వల్ల నలుగురు నవ్వినప్పుడు మనకు కాసేపైనా సంతోషం కలుగుతుంది కదా. ఆ విధంగానే నీ మనసుని నువ్వు నవ్వించుకో. అప్పుడప్పుడు కాస్త నువ్వు ఆనందపడు. ఎందుకంటే అలా ఉంటేనే నీ ఆరోగ్యం కూడా చక్కబడుతుంది. నోరు అదుపులోనూ మాట పొదుపుగా ఉంటేనే సమాజంలో గౌరవం అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. నీ మనసు ఏ విధంగా నీకు నచ్చజెప్పి 10 మందితో మసులుకోమని చెప్తుందో ఆ విధంగానే నువ్వు నడుచుకో. అలాగని ఎవరో ఏదో అన్నారని వారి మాటలను పట్టించుకొని అవే మాటలు పదే పదే తలుచుకొని బాధపడుతూ కుమిలిపోకూడదు. వాటిని తిరిగి వెనక్కి ఇవ్వకూడదు. ఆ మాటలు నీకు నొచ్చుకున్నా కూడా ఖచ్చితంగా భగవంతుడు ఏదో ఒకరోజు ఆ మాటలు వారికి తిరిగి ఇస్తాడు, చెప్తాడు. ప్రశ్నించే హక్కు, జవాబు చెప్పే బాధ్యత ఉన్నప్పుడే ఏ బంధమైనా సరే అందంగా కనిపిస్తుంది. అలా మనం లేకున్నప్పుడు ఎంతటి బంధమైనా మనకు కష్టంగానే కనిపిస్తుంది. సంతోషంగా ఉండేవాళ్ళు తమలో ఒక ప్రపంచాన్ని నిర్మిస్తారు. ఇవ్వలేని వాళ్ళు బయట ప్రపంచాన్ని నిందిస్తూ ఉంటారు. మరి నువ్వు ఏ కోణంలో ఆలోచిస్తున్నావో ఒక్కసారి ఆలోచించి చూడు. నీ భవిష్యత్తు అంతా నీ చేతుల మీదుగానే ఉంటుంది. భగవంతుడు ఎప్పుడూ దారి చూపిస్తాడు. ఆ దారిలో నడిచే బాధ్యత నీదే అయి ఉండాలి. ఎందుకంటే అది ముళ్ళబాట అయినా పూలబాట అయినా నువ్వు చూసే కళ్ళను బట్టి నీకు దారి కనిపిస్తుంది. నమ్మకం ఉన్న చోట చీకటిలో కూడా వెలుగు కనిపిస్తుంది. అదే నమ్మకం లేని చోట వెలుగు కూడా చీకటిలాగే కనిపిస్తుంది. ఈరోజు నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు, నా బాబా ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను అడిగింది ఇస్తాడు అని. ఎందుకంటే ఇది ఇస్తానే నీ జీవితం చక్కబడుతుంది అంటే జీవితంగా ఖచ్చితంగా నేను భగవంతునితో పోరాడుతాను తల్లి. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే సర్దుమణిగేలా నేను చేస్తాను. భగవంతుడో విన్నవించుకుంటున్నాను. నీ కర్మ సిద్ధాంతం ప్రకారం నీ జీవితంలో జరిగే కష్టాలు కానీ సమస్యలు కానీ అవి తీరిపోవాలంటే నేను ఇచ్చే సందేశాల ద్వారా నువ్వు వాటిని ఆచరణలో పెట్టి నీ జీవితాన్ని మార్చుకోవాలి. అప్పుడే నీ జీవితం సుఖంగా ఉంటుంది. అన్వేషించేది మనిషి, ఆకర్షించేది మనసు. అందరిది ఆకాశం, ఆగనిది కాదు, అంతరించేది జీవితం.
అనిత్యం మన తోడుండేది చేసిన మంచితనం మాత్రమే. ఆ మంచితనాన్ని నువ్వు కాస్త నీ జీవితంలో పెంచుకోగలిగితే ఖచ్చితంగా నీ చుట్టూ మంచి కర్మఫలాలు ఎక్కువగా ఏర్పడతాయి. సమస్య వెంట పరిష్కారం, చీకటి వెంట వెలుగు, బాధకు తోడుగా సంతోషం ఎప్పుడూ వెంటనే ఉంటాయి. అయితే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా మన ధర్మం మనం నిర్వర్తిస్తూ ఉండాలి. నువ్వు చేసే పని దాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. ముందు నీకు నువ్వు నమ్మాలి. నీ బాధ్యతలను నువ్వు నిర్వర్తించాలి. నువ్వు ఏమిటో నువ్వు నిరూపించుకోవాలంటే నీ సమస్యలను పక్కన పెట్టి ముందు వాటి గురించి ఆలోచించు. భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఒకరికి గురించి మరిచిపో, ఎవరినైనా పట్టించుకోవద్దు. నీ బంధాల గురించి ఒకవేళ నువ్వు ఆలోచిస్తూ ఉంటే ముందు వాటిని మర్చిపో. ఆ బంధాలు ఎలాంటి వారైనా సరే అవే నీకు సమస్యలు తెచ్చిపెడుతుంటే ముందు వాటిని పక్కన పెట్టు. ముందు నీ జీవిత గమ్యాన్ని నువ్వు చేరేలా కష్టపడు. పుట్టడం గొప్ప కాదు తల్లి, బతకడం గొప్ప. మంచి బ్రతకడం కాదు, మంచిని పంచి బ్రతకడం చాలా గొప్ప. నీకు నువ్వే గొప్ప అనుకోకూడదు. నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటేనే అది గొప్పగా అంటారు తల్లి. నీకు రెండు శక్తులు ఈరోజు ప్రసాదిస్తున్నాను. అవి ఏమిటో? ఒకటి శ్రద్ధ, రెండు సహనం అంటే సబూరి. నువ్వు ఈరోజు నీతో ఉంచుకుంటేనే నీ జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది. ఎందుకంటే శ్రద్ధ అంటే భక్తి, నమ్మకం ఉన్నవాడే ఖచ్చితంగా ముందుంటాడు. అలాగే ఎవరైతే ఓర్పుకిని సహనంతో ఓపికతో వచ్చిన కష్టాన్ని అనుభవించి భగవంతుడు ఇచ్చిన భిక్ష అని వచ్చిన కష్టాన్ని ఎవరైతే స్వీకరించి వాటిని అనుభవిస్తారో ఖచ్చితంగా వారి జీవితం ముందు ముందు చాలా బాగుంటుంది తల్లి. ఒకటి గుర్తుపెట్టుకో, నిజాయితీ పరుణ్ణి ఎప్పుడు జీవితం ఏర్పిస్తుంది. నిందలు వేసేవారినే నవ్విస్తుంది. మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది. మాటలు మార్చే వారిని గౌరవిస్తుంది ఈ కాలం. అలాగని అవన్నీ శాశ్వతం కాదని నువ్వు అనుకోవచ్చు. ఎవరికి వారే గొప్పవారు. అది లేకపోతే భగవంతుడు నిర్ణయిస్తారు. దాచిన ప్రతి రూపాయే నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. దానం చేసిన రూపాయే నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ఇదండి మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.